పాక్ భారత్ సంబంధాలు ఎప్పుడూ భేష్ అన్న సందర్భాలే తక్కువ. ఎప్పుడూ టామ్ అండ్ జెర్రీలా ఒకరిపై ఒకరు కత్తులు దూసుకుంటూ ఉంటారు. మన దేశం ఎప్పుడూ స్నేహహస్తం అందించిన వంకర బుద్ధి చూపే పాక్ ఎప్పుడూ వక్రబుద్ధితోనే ఆలోచిస్తుంది. భారత్ను ప్రపంచం ముందు ఇబ్బంది పెట్టే ప్రయత్నమే చేస్తోంది. మన దేశంపై ఎప్పుడూ అప్రకటిత యుద్ధం చేస్తూ భారత్ చేతిలో చావు దెబ్బ తింటూనే ఉంటుంది. అయినా తన వక్రబుద్ధి మార్చుకోదు. కశ్మీర్ను ఎలాగైనా సొంతం చేసుకోవాలన్న పాక్ కోరిక ఎప్పటికీ నెరవేరదు. కానీ పాక్ ఆ పేరుతో భారత్పై తన అక్కసు వెళ్లగక్కుతూనే ఉంటుంది. కశ్మీర్లో స్థానికుల్ని రెచ్చగొట్టేందుకు నిరంతర కృషి చేస్తుంది. తాజాగా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతూ ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తోంది. ఈ నేపథ్యంలో భారత్ ఈ విషయంపై సీరియస్ గానే స్పందించింది. ప్రజాస్వామ్యం అనే పదం పాకిస్తాన్కు ఎప్పటికీ వింతేనని భారత్ దుయ్యబట్టింది. ఆ దేశం చట్టవిరుద్ధంగా ఆక్రమించిన ప్రాంతాల్లో జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘనలపై ఆందోళన వ్యక్తం చేస్తుంది. వీటిని వెంటనే ఆపాలని డిమాండ్ చేసింది. ఆక్రమిత కాశ్మీర్లో పాక్ సైన్యం ఆక్రమణ, అణిచివేత, వనరులను చట్టవిరుద్ధంగా వినియోగించడం వంటి వాటిపై అక్కడి ప్రజలు తిరుగుబాటు చేసిన విషయాన్ని ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఆ ప్రాంతంలో జరుగుతున్న తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలను అంతం చేయాలని డిమాండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్ భారత్లో విడదీయరాని భాగంగా ఉందని, ఎప్పటికీ ఉంటుందని ఆయన ఉద్ఘాటించారు. ఆ ప్రాంత ప్రజలు భారత ప్రజాస్వామ్యానికి అనుగుణంగా వారి ప్రాథమిక హక్కులను వినియోగించుకుంటున్నారని తెలిపారు. ఇది పాక్కు ఎప్పటికీ మింగుడు పడని విషయమని ఎద్దేవా చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మనతో పాటు జూమ్ లో సిద్ధంగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Bandaru Rammohan Rao గారు. సార్ నమస్తే.
మా గీతిక నమస్తే, చెప్పండి.
సార్, భారత్ పాక్ సంబంధాలు ప్రస్తుతం ఎలా ఉన్నాయి?
దుర్మార్గంగా ఉన్నాయి. పాకిస్తాన్ ఎప్పటికప్పుడు తోక జాడిస్తూ అనేక ఇంత అంతర్జాతీయ జాతీయ ఒప్పందాలను ఉల్లంఘిస్తుంది. అసలు విద్వేషాల పునాది మీదనే ఏర్పడింది పాకిస్తాన్. ఏర్పడింది ఎట్లా? ఇస్లామిక్ కంట్రీగా ప్రకటించుకుంది. మన అఖండ భారత్ నుంచి ఎప్పుడైతే బ్రిటిష్ వారి పాలన నుంచి విడిపోయేటప్పుడు విద్వేషాల పునాది మీదే. జిన్నా గురించి అప్పుడు మన వాళ్ళు కొంచెం వ్యంగ్యంగా అనేవాళ్ళు, గాంధీ బయటే గద్దేపై, జిన్నా బయటే గొద్దేపై అని అనేవాళ్ళు. సరే, విద్వేషము కొంచెం అన్పార్లమెంటరీ అయినా సరే అదే జరిగింది ఇవాళ. అంటే విద్వేషాల పునాది మీద ఒక ఇస్లామిక్ కంట్రీగా ప్రకటించుకున్న ప్రజాస్వామికం పైన పటారంలో పైకి ప్రజాస్వామిక దేశంగా ఉన్నా కూడా ఇస్లామిక్ కంట్రీ అంటే అర్థమైంది కదా. అక్కడ హిందువులందరినీ వెళ్ళగొట్టారు. లక్షలాది మంది విభజన తర్వాత మరణానికి గురయ్యారు. చాలా మంది రైళ్లలో అంటే కిటికీ ఊచలు పట్టుకొని మరీ ప్రయాణం చేసి ఇండియాకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అట్లా వచ్చిన వాళ్ళు మన భారత ప్రధాని, మాజీ ప్రధాని కీర్తిశేషులు మన మన్మోహన్ సింగ్ గారు, అట్లాగే మనకు తర్వాత మనకు అద్వానీ గారు, వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. మన గతంలో పాకిస్తాన్, ఉమ్మడి పాకిస్తాన్, మన ఉమ్మడి భారతదేశం నుంచి పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళే. అంటే చాలా మంది గాంధీ శివులుగా ఇక్కడి నుంచి అటు వెళ్ళిన వాళ్ళు, అక్కడి నుంచి ఇటు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ చూస్తే ఆనాటి సంఘటనలకు గాంధీ గారు చెల్లించి ఆయన స్వాతంత్ర మన సంబరాల్లో పాల్గొనలేదు. ఎక్కడున్నాడు అన్నాడంటే కలకత్తాలో ఇటువంటి దుర్మార్గం జరుగుతుంది, స్వాతంత్రం వచ్చినాక ఇట్లా మత కలహాలు జరుగుతున్నాయని చెప్పి శాంతి కోసం తప్ప ఓ రకం చెప్పాలంటే నిరసన వ్యక్తం చేస్తూ తిండి తిన్నాక తిండి తిప్ప లేకుండా పశ్చిమ బెంగాల్లో కలకత్తా నగరంలో ఆయన గాంధీ గారు ఉన్నారు ఆ రోజు. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే పాకిస్తాన్ మొదటి నుంచి ఇప్పటి వరకు 3 యుద్ధాలు అఫీషియల్ గా చేసింది. 4, ఓ రకంగా చెప్పాలి నాలుగో యుద్ధం మొదటిది సింధూర్, ఆపరేషన్ సింధూర్. ఇంకొక యుద్ధం కూడా నాన్ అఫీషియల్ గా చేసిన సందర్భమే. అంటే అప్పుడు దేశ విభజన అప్పుడు మొట్టమొదటి యుద్ధం అనాలి నా ఉద్దేశం ప్రకారం. మొట్టమొదటి యుద్ధం భారతదేశ విభజన అప్పుడు ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే అంటామో POK Pakistan occupied Kashmir అంటామో దాన్ని స్వాధీనం చేసుకోవడంతో మొదలైంది మన యుద్ధం. కానీ మనం తరిమి కొట్టి ఏం చేశాం, ఆ లైన్ మనం ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ విడిచిపెట్టడమే ఆనాటి పొరపాటు అంటున్నాను. ఇప్పటికి కూడా ఏమైనా కానీ హరీష్ సింగ్ ఆనాడు జమ్మూ కాశ్మీర్ ని ఇండియాలో కలుపుతున్నప్పుడు ఇవాళ ఆక్రమిత కాశ్మీర్ గా చెప్తున్న ప్రాంతాన్ని కూడా మనం ఆనాడే స్వాధీనం చేసుకున్న దాన్ని విడిచిపెట్టకుండా ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు, నెంబర్ 1. రెండోది 65లో అంటే 62లో చైనాతో యుద్ధం వచ్చింది, 65లో పాకిస్తాన్తో యుద్ధం వచ్చింది, తిప్పి కొట్టాం. మీరు ఇంతకుముందు చెప్పారు కదా, తగిన బుద్ధి చెప్పాము రీతిగా. ఆ రెండోసారి బుద్ధి రాలేదు. మూడోసారికి వచ్చేటప్పుడు 71లో అంటే అప్పుడు తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్ అప్పుడు తూర్పు పాకిస్తాన్ గా ఉండేది. తూర్పు పాకిస్తాన్ ప్రజల్ని అణిచివేస్తూ ఉర్దూ వాళ్ళ మీద బలవంతంగా ఉంది. పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ లోని పాలకులే పూర్తిగా మన తూర్పు పాకిస్తాన్ లోని ప్రజలను హింసిస్తుంటే భాషాపరంగా అలాగే ప్రాంతపరంగా మేము వేరవుతామని చెప్పి ఆ ఉద్యమానికి మనం మద్దతు ఇవ్వడం, ముఖ్యంగా గాంధీ సిక్కులు అక్కడి నుంచి వచ్చిన శరణార్థులకు మనకు ఆశ్రయం ఇవ్వడం భారం అయిపోయి ఇందిరాగాంధీ గారు ఆనాడు మన పాకిస్తాన్ యుద్ధం చేయడం జరిగింది. ఆనాడు బంగ్లాదేశ్ ఆవిర్భావం జరిగింది. ఆ తర్వాత మనం కార్గిల్ యుద్ధం చూసినాం. అది కాకుండా మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్, ఇవన్నీ 5 అనొచ్చు మొత్తం ఇప్పటి వరకు. ప్రతి దానిలో భంగపడ్డది. బంగ్లాదేశ్ ఆవిర్భావ యుద్ధం ఎప్పుడైతే మనం లాహోర్ దాకా తరిమి కొట్టిన వాళ్ళందరినీ కూడా పాకిస్తాన్ సైన్యాన్ని. కానీ అంతర్జాతీయ ఒప్పందాలు, మన సామ్రాజ్యవాదం భావన మనకు లేకపోవడం, దాంతో మన సరిహద్దులోకి మనం వచ్చినాం. ఇక్కడ పాకిస్తాను పేరుకు ప్రజాస్వామ్య దేశం కానీ ప్రజాస్వామ్య పాలన ఇసుమంతైనా లేదు. ప్రజల బాధలు ప్రజలే, పాలకుల కష్టాలు పాలకుల మన ఏమంటారు దర్జాలు పాలకులేవే అన్నట్టున్నాయి. ఉదాహరణకి వాళ్ళ పాకిస్తాన్ లో 600 రూపాయలకు కిలో టమాటా, మొన్నటిదాకా మనం చెప్పుకున్నాం గోధుమ పిండి 500 రూపాయలకి అయింది కిలో అని. ఇప్పుడు టమాటాలు ఇవాటి రేటు చెప్తుంటే మనకు ఆశ్చర్యపోతాం. 600 రూపాయలకు ఒక కిలో టమాటా, మన దగ్గర 10-20 రూపాయలు కూడా టమాటాలు దొరుకుతున్నాయి. అటువంటిది వాళ్ళ గోధుమ పిండి కానీ ప్రజల బాధలు పదలేక ఉన్నాయి. ముప్పేట దాడిని ఎదుర్కొంటున్నా కూడా పాకిస్తాన్ తన ఏమంటారు ధీరత్వం అని ప్రకటిస్తుంది. మన విదేశాంగ శాఖ మంత్రులు కానీ విదేశాంగ అధికారులు మాట్లాడింది అక్షర సత్యం. ఎందుకంటే వాళ్ళు భయంలో ఉన్నారు, కానీ పైకి పెద్ద ఎత్తున గంభీరత్వం నటిస్తున్నారు అంటున్నారు. కానీ పాకిస్తాన్ పేరు ప్రజాస్వామ్య దేశం, కానీ పాకిస్తాన్ పాలకులు ఎవరి చేతులు ఉంటారు? సైన్యం చేతులు ఉంటారు. నిజమండి, ఏ పాలకుడు 47 ఆగస్టు 14 నాడు స్వాతంత్రం వస్తే ఇప్పటి వరకు ఏ పాలకుడు కూడా 5 ఏళ్ళు పూర్తిగా అధ్యక్షుడు కానీ ప్రధానమంత్రి కానీ పూర్తిగా 5 ఏళ్ళు పదవి చేయలేదు. వాళ్ళు ఎవరు కూడా పదవి బాధ్యత నిర్వహించలేదు. అటువంటిది వాళ్ళకు ఏంటంటే దాని మీద పాకిస్తాన్ ప్రజాస్వామ్య పాలకుల మీద సైన్యం పెత్తనం ఉంటది. సైన్యం ఎవరి చేతిలో ఉందంటే తీవ్రవాదుల చేతిలో ఉంది. అందుకనే కదా ఇప్పుడు పాకిస్తాన్ ముప్పేట దాడి ఎదుర్కొంటుంది. ఒకటి మనతో మన మీద ఎంత దాడి చేసినామో మనం రెడీ ఉన్నాం. పిఓకేలో ప్రజలు ఇవాళ ఇండియాలో కలుస్తామంటున్నారు కనుక పిఓకేతో పెద్ద ప్రమాదం. అటు బెలూచిస్తాన్ ప్రజలు మన వైపే కాదు, బెలూచిస్తాన్ తన ప్రజల్ని కూడా పాము తన గుడ్లను తానే తింటుంది అన్నట్టు బెలూచిస్తాన్ ప్రజలు మొదటి నుంచి కూడా వాళ్ళను రకరకాల హింసిస్తుంది కనుక బెలూచి ఆర్మీ ఫోర్స్ అని BAF అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. అంతేందుకు డురాంగ్ లైన్ అంటే ఆఫ్ఘనిస్తాన్ కు పాకిస్తాన్ మధ్యన డురాంగ్ అని బ్రిటిష్ అధికారి పెట్టిన లైన్ ఒకటి ఉంది. అంటే సరిహద్దు గీతగీయలే కానీ భౌగోళికంగా మనకు ఆ డురాంగ్ లైన్ అంటాం. దాన్ని చెరిపివేస్తూ ఆఫ్ఘనిస్తాన్ పాలకులు ఏమంటారంటే ముఖ్యంగా తాలిబాన్లు మాకు ఆ 3-4 జిల్లాల ప్రాంతంలో బాగా అది డురాంగ్ లైన్ మేము గౌరవించామని యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు శాంతి చర్చలు ఇద్దరి మధ్య జరుగుతున్నాయి. అంటే ఇన్ని అంతర్గత సమస్యలు పెట్టుకొని రాజకీయ నాయకత్వం సుస్థిరంగా లేదు. కేవలం అమెరికా మీద ఆధారపడి ఇప్పుడు అమెరికా చెప్పు చేతుల్లో నడుస్తూ అమెరికా ఏం చెప్తే అది వింటుకుంటూ మనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది. ఎన్ని అంటే కుక్క మన తోకగా జాడిస్తున్నట్టు ప్రతిసారి అనుభవానికి వచ్చినా ఇంకా తత్వం బోధపడలేదు. పాకిస్తాన్ పాలకులు ఇండియా వ్యతిరేక ధోరణి బట్టే వాళ్ళు మనగలుగుతున్నారు. ఇండియా ధోరణి వ్యతిరేకత విడిచిపెడదాం అనుకున్న వాడును పాలకులను ఈ సైన్యం బతకనివ్వలేదు. గతంలో బెనజీర్ భుట్టో గాని, మొన్నటికి మొన్న మనకు ఇమ్రాన్ ఖాన్ గాని మంచి క్రికెటరు, క్రికెట్ స్ఫూర్తితో, ఆట స్ఫూర్తితో, స్పోర్టివ్ స్పిరిట్ తోని ఆయన భారతదేశం సఖ్యతగా ఉందంటే ఆయన 2 ఏళ్ళు కాకుండా తీసి పడేసింది కదా. అంటే ఇవన్నీ కూడా ఒకరి మీద ఒకరి పెత్తనం చూస్తే పాకిస్తాన్ భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉంది. పాకిస్తాన్ ప్రజలు ఎందుకు తిరగబడ్డం లేదు అంటున్నాను. నిజంగా చెప్పాలంటే మన శ్రీలంకలో వచ్చినట్టు, బంగ్లాదేశ్ లో వచ్చినట్టు, నేపాల్లో వచ్చినట్టు పాకిస్తాన్ ప్రజలు ఎందుకు తిరగబడ్డం లేదంటే ఒకటే ఒకటి, మత్తు మందులో, మతం అనే మత్తు మందులో వాళ్ళని ముంచేస్తున్నారు. మతం మత్తు మందు వాళ్ళు విడనాడంత కాలం వాళ్ళు ఇట్లాగే కునారిల్లిపోతారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా నష్టపోతారు తప్ప ఏం లేదు. ప్రజలు తిరగబడాలని నేను పిలిపిస్తున్నాను. మన పాకిస్తాన్ ప్రజలు ఖచ్చితంగా తిరగబడాలి ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే. ఇవాళ ఈ ప్రభుత్వం వస్తే రేపు ఇంకోటి రావచ్చు. అమెరికా దేశానికి వత్తాసు పలుకుతూ ఇవాళ అమెరికా అండర్ని తీసుకొని మన మీద కాలు దూవుతున్న మనం గట్టిగా ఉన్నాం, సమస్య లేదు. మొన్న 6 సైనిక స్థావరాల మీద కానీ లేకపోతే ఆయుధ స్థావరాల మీద దాడి చేసినాం, తీవ్రవాదుల స్థావరాల మీద దాడి చేసినాం. మనం పౌర ఆవాసాల మీద దాడి చేయలేదు, చెయ్యం కూడా. మన ధర్మయుద్ధాన్ని వాళ్ళు అలసుగా తీసుకొని దాన్ని చేతగానితనంగా తీసుకుంటే మరొక్కసారి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని మన విదేశాంగ శాఖ హెచ్చరించింది. ఇటీవల సరిహద్దుల్లో మన మిలిటరీ అధికారులు కూడా పాకిస్తాన్ తోక జాడిస్తే తోక కట్ చేస్తామని కూడా మనం హెచ్చరించడం. చూద్దాం ఏం జరుగుతుంది.